TV49 న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే కొత్తపేటలోని బండారు బులిసత్యం చంద్రవతి కాపు కళ్యాణ మండపంలో జరిగిన కొత్తపేట మండలం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. జిల్లా పార్టీ అధ్యక్షులు రెడ్డి అనంతం కుమారి, అదేవిధంగా యువ నాయకులు బండారు సంజీవ్ పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్డీఏ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలిపే తెలుగుదేశం పార్టీ శ్రేణుల లక్ష్యంగా పనిచేయాలని ఆయన అన్నారు. మన ప్రియతమ నాయకులను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించుకోవడం, పట్టభద్రుల ఓట్లను పొందడం కోసం విశిష్ట కృషి చేయాలని సూచించారు. ప్రతి ఒక్క పట్టభద్రుల వద్దకు వెళ్లి పేరాబత్తుల మొదటి ప్రాధాన్యత ఓటు వేయించాలని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృషి చేయాలని, కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీతో తీసుకురావాలని ఎమ్మెల్యే సత్యానందరావు కోరారు.
శ్రీమతి రెడ్డి అనంతకుమారి గారు, యువనాయకులు సంజీవ్ గారు, కంటజర్ శ్రీనివాస్ గారు, రెండో లేదా మనం ఐడెంటిఫై చేసామా లేదా మన టెలిగ్రామ్ యాప్లో ఎమ్మెల్సీ వార్డ్స్ వెరిఫికేషన్ చేసి టెలిగ్రామ్ యాప్లో అప్లోడ్ చేయాలి. ఆ రకంగా చేయడంలో మొత్తం ఓట్లు మండలంలో కొత్తపేట మండలంలో 2296 ఓట్లు అప్లోడ్ చేశారు. అంటే ఫైనల్ ఓటర్స్ మొత్తం 3920 ఈ మండలంలో, కొత్తపేట మండలం 3920కి 2296 అప్డేట్ చేయాలంటే ఆ ఓట్లు గుర్తించినట్టు లెక్క మీరు. అంటే ప్రధానంగా ఎమ్మెల్సీ ఎన్నికలు రేపు 27వ తేదీన జరగబోతూ ఉన్నాయి. వాటిని ఏ విధంగా ధీటుగా మనం మంచి ఫలితాలు సాధించే విధంగా ముందుకెళ్లాలనే దాని మీద ఈ సమావేశాన్ని ఒకసారి మనం సమీక్షించుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ మీ అందరికీ కూడా ఓటర్ లిస్టులు ఇవ్వడం జరిగింది. పరిశీలకులు వచ్చారు, మీరు కూడా ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఏ ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయో ఓట్ల వారీగా ఓటర్ని కలుసుకుంటూ ఉన్నారు. ఆ ఓట్లు ఎన్ని గ్రామంలో ఉన్నాయి, ఎన్ని పొరుగురులో ఉన్నాయి, ఎన్ని ఐడెంటిఫై కాకుండా ఉన్నాయి, వారి పరిస్థితి ఏమిటి, మనకు సానుకూలంగా ఉన్నారా లేదా అనేది కూడా మీరు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇందాక మన బాబుజీ గారు చెప్పినట్టుగా మన యొక్క నియోజకవర్గంలో 11,159 ఓట్లు ఉన్నాయి, 17 బూతులు ఉన్నాయి. కొత్తపేటలో వచ్చి 6 బూతులు ఉన్నాయి. 200 బూతు, 201 బూతు, 202 బూతు, 203, 204, 205. అందులో ఒక్కొక్క బూతులు 663, 522, 706, 446, 741, 683.